ఒక అమ్మాయికి ఉండే మానసిక రోగం వలన తనకు బ్రదర్ అయ్యే వ్యక్తితోనే ఆ అమ్మాయి ప్రేమలో పడుతుంది. చివరికి ఆ అమ్మాయి కథ ఏమైంది తెలుసుకునేదే ఈ home sick movie. Movie opening సీన్లో చార్లెట్ సైకాలజిస్ట్ దగ్గర థెరపీ కోసం వచ్చి తను మానసికంగా చాలా డిస్టర్బ్ అయ్యానని చెబుతుంది. అందుకు ఏం జరిగిందని ఆ థెరపిస్ట్ అడగ్గా అప్పుడు చార్లెట్ తన వయసులో ఏం జరిగిందనే విషయాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. చార్లెట్కి లీనా అనే బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది. లీనా మ్యారేజ్కి వెళ్ళినటువంటి చార్లెట్ ఆ మ్యారేజ్ ఫంక్షన్లో లీనా హస్బెండ్ లీనాకు గిఫ్ట్గా ఇచ్చినటువంటి నెక్లెస్ని చూస్తుంది. ఆ నెక్లెస్ చాలా అందంగా ఉంటుంది. సో చార్లెట్ అది చూడగానే ఇంప్రెస్ అవుతుంది. ఆడవాళ్ళు చూడగానే ఇంప్రెస్ అయితే నగల్ని ఏం చేస్తారో చెప్పాల్సిన పని లేదుగా. చార్లెట్ కూడా అదే చేస్తుంది. లీనా పక్కనే పెట్టి ఉండటంతో ఆ చార్లెట్ గిఫ్ట్ ఇచ్చే నెపంతో అక్కడ తన గిఫ్ట్ పెట్టి ఆ నెక్లెస్ని దొబ్బేస్తుంది. తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి జాలీగా డ్యాన్స్ కూడా వేస్తుంది. నెక్స్ట్ సీన్లో చార్లెట్ తన బాయ్ ఫ్రెండ్ బయట ఊరికి వెళ్ళాల్సి ఉండటంతో తనతో ట్రైన్ ఎక్కించి తన ఇంటికి వెళ్ళి తన డ్యూటీని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి తనను వెతుక్కుంటూ ఆండ్రూ వస్తాడు. యాక్చువల్గా ఆండ్రూ చార్లెట్ ఫాదర్కి తన రెండవ భార్యకి పుట్టిన కొడుకు, అంటే చార్లెట్కి బ్రదర్ అన్నమాట. నెక్స్ట్ సీన్లో చార్లెట్ హాస్పిటల్లో ఉన్నటువంటి తన ఫాదర్ని కలిసి తనను ఆండ్రూ కలిసిన విషయం చెబుతుంది. దాంట్లో తన ఫాదర్ ఆండ్రూని కూడా వారి ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిలా ట్రీట్ చేయమని చార్లెట్కి చెప్పడంతో చార్లెట్ ఆండ్రూని వెతుక్కుంటూ తన ఇంటికి వెళ్తుంది. అప్పటికే ఆండ్రూకి మ్యారేజ్ అయి ఉండడంతో తన వైఫ్ డోర్ తెరిచి చార్లెట్కి welcome చెబుతుంది. వారిద్దరూ సరదాగా కబుర్లు మాట్లాడుకున్న తర్వాత ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ జరుగుతుంది. ఆ రోజు నైట్ అంతా చార్లెట్ మరియు ఆండ్రూ వారిద్దరూ చిన్నప్పటి నుంచి మాట్లాడుకున్న విషయాలు మిస్ అవ్వడంతో సరదాగా మాట్లాడుకుంటూ ఆండ్రూ తన ఫాదర్ని ఫస్ట్ టైం చూడాలని హాస్పిటల్కి వెళ్ళి తన ఫాదర్ని బెడ్పై చూసి షాక్లో ఉంటాడు. అప్పుడు చార్లెట్ తనను కన్సోల్ చేయబోయి తనతో కమిట్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఆండ్రూ కొడుకు మేల్కోవడంతో వారిద్దరూ సపరేట్ అవుతారు. నెక్స్ట్ డే మార్నింగ్ చార్లెట్ తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు ఈవినింగ్ చార్లెట్ ఇంటిని వెతుక్కుంటూ ఆండ్రూ తన ఇంటికి వెళ్తాడు. ఆండ్రూ ఇంట్లో చార్లెట్ ఒంటరిగా ఉండడం చూడగానే తనతో రొమాన్స్లోకి దిగిపోతాడు. ఈ విధంగా హాఫ్ సిబ్లింగ్స్ ఇద్దరు రొమాంటిక్ రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తారు. ఇక ఆ రోజు నుంచి కూడా చార్లెట్ చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇంతలోనే వారిద్దరి ఫాదర్ హాస్పిటల్లో చనిపోతాడు. ఈ విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన లీనాకి చార్లెట్ తన నెక్లెస్ కొట్టేసిందని తెలిసి ఆ నెక్లెస్ని చూసి ఇవ్వమని అడుగుతుంది. అందుకు చార్లెట్ తనకు తెలియకుండా తీశానని ఆ నెక్లెస్ను తిరిగి ఇచ్చేస్తుంది. అయినప్పటికీ చార్లెట్ కావాలనే తీసిందని లీనాకి అర్థమైపోతుంది. దాంతో వారిద్దరి ఫ్రెండ్షిప్ బ్రేక్ అవుతుంది.
కానీ చార్లెట్ ఇదేది పట్టించుకోకుండా ఆండ్రూతో రొమాంటిక్ రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తూ వారిద్దరూ సమయాన్ని సరదాగా గడుపుతూ ఉంటారు. ఇలా వీరిద్దరూ ఆండ్రూ తన ఫ్యామిలీతో పాటు ఉన్నా కూడా చార్లెట్ కావాలనే తన ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఆండ్రూతో రొమాన్స్ చేసుకుని వారిద్దరి రొమాంటిక్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తూ చాలా సరదాగా గడుపుతూ ఉంటుంది. మరోవైపు తన ప్రొఫెషనల్ లైఫ్లో కూడా లీనాని మర్చిపోయి మరీ చార్లెట్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే తన బాయ్ ఫ్రెండ్ తన రూమ్కి రావడంతో తన బాయ్ ఫ్రెండ్ చార్లెట్ మొబైల్ని చూడగానే అందులో తన బ్రదర్ పేరుతో సేవ్ అయి ఉన్న నెంబర్కి రొమాంటిక్ మెసేజ్లు ఉండటం చూసి షాక్ అయ్యి చార్లెట్తో బ్రేకప్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా తన బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అయిన తర్వాత చార్లెట్ అక్కడి నుంచి దూరంగా ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంది. తర్వాత కాలేజ్లో కూడా జాయిన్ అవుతుంది. కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత చాలా బిజీగా ఉండటానికి తను సెషన్స్లో కూడా జాయిన్ అయ్యి పార్టిసిపేట్ చేస్తూ తన కొత్త ఫ్రెండ్స్తో సమయాన్ని గడుపుతూ ఉంటుంది. ఇలా ఒకరోజు కాలేజీ నుంచి తన రూమ్కి వెళ్తూ ఉన్నప్పుడు చార్లెట్కి మెట్రో ట్రైన్లో తన బెస్ట్ ఫ్రెండ్ అయిన లీనా కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత లీనా తనకు కనిపించడంతో వారిద్దరూ సరదాగా మాట్లాడుకుంటారు. కానీ వారిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఇంతకు ముందులాగా ఉండదు. దాంతో అక్కడే వాళ్ళు విడిపోతారు. తర్వాత చార్లెట్ ఒంటరిగానే ఉంటూ తను ఎక్కడ ఉన్నాననే విషయాన్ని ఆండ్రూకి పర్సనల్గా మెసేజ్ చేస్తుంది. తర్వాత ఆండ్రూ తనను వెతుక్కుంటూ తన ఇంటికే వస్తాడు. ఫైనల్గా మళ్ళీ వీరిద్దరూ వారి రొమాంటిక్ లైఫ్ని స్టార్ట్ చేస్తారు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.